శ్రీమాత్రే నమః. హరి ఓం. మార్గశిర మాసం కృష్ణపక్షంలో వచ్చే ekadashi సఫల ఏకాదశి. ఈ సఫల ఏకాదశిని ఆచరించిన వారు, వ్రత కథను విన్నవారు ప్రస్తుత జన్మలో యశస్సును అనగా కీర్తి ప్రతిష్టలు పొందడమే కాక తదుపరి జన్మలో ముక్తిని పొందుతారు. సఫల ఏకాదశి వ్రతకథ. సఫల ఏకాదశి మార్గశిర మాస కృష్ణపక్షంలో వస్తుంది. ఈ ekadashi మహత్యం శ్రీకృష్ణ ధర్మరాజుల సంవాద రూపంలో బ్రహ్మాండ పురాణమునందు వర్ణించబడింది. కృష్ణ, మార్గశిర మాస కృష్ణపక్షంలో వచ్చే ekadashi పేరేమిటి? దానిని ఏ విధంగా పాటించాలి? దయచేసి దీనిని నాకు వివరంగా చెప్పవలసినది అని ధర్మరాజు అడిగారు. ఈ ప్రశ్నకు దేవదేవుడైన శ్రీకృష్ణుడు ఈ విధంగా సమాధానమిచ్చారు. భరతవంశ శ్రేష్ఠుడా, సర్పములలో శేషుడు ఉత్తముడైనట్లు, పక్షులలో గరుడు శ్రేష్ఠుడు అయినట్లు, యజ్ఞములలో అశ్వమేధ యజ్ఞం శ్రేష్టమైనట్లు, నదులలో గంగానది ఉత్తమమైనట్లు, నరులలో బ్రాహ్మణుడు శ్రేష్టమైనట్లు, వ్రతములలోకెల్లా ekadashi వ్రతము సర్వోత్కృష్టమైనది. రాజోత్తమ, ekadashi వ్రతపాలనం చేసేవాడు నాకు ఎంతో ప్రియమైనవాడు. 5000 సంవత్సరముల తపస్సు వలన కలిగే పుణ్యరాశి కేవలం ekadashi వ్రతపాలన వలన సిద్ధిస్తుంది. మాహిష్మతుడనే సుప్రసిద్ధమైన రాజు చంపవతి పురాన్ని పాలించేవాడు. ఆ రాజుకు నలుగురు పుత్రులు. వారిలో జ్యేష్ఠుడైన లుంపకుడు పరమపాపి. బ్రాహ్మణులను, వైష్ణవులను, దేవతలను సదా నిందించే స్వభావం కలిగినవాడు. లుంపకుడు జూదము, వ్యభిచారం పట్ల ఆసక్తుడై ఉండేవాడు. అందువలన రాజు అతనిని దేశ బహిష్కరణ చేశాడు. అప్పుడు లుంపకుడు అడవిలో నివసిస్తూ రాత్రి వేళలలో తన తండ్రి రాజ్యంలోని ప్రజల ధనమును కొల్లగొట్టేవాడు. ఆ విధంగా అతడు ధనమును కొల్లగొట్టినప్పటికీ రాజు కుమారుడని భావించి జనులు అతనిని విడిచిపెట్టేవారు. లుంపకుడు పచ్చి మాంసం తింటూ జీవనాన్ని గడిపేవాడు. అతడు ఉన్నట్టి అడవిలో ఒక్క అశ్వత్థ వృక్షం ఉన్నది. అది దేవతల వలె పూజనీయమైనది. లుంపకుడు ఆ చెట్టు క్రింద కొంతకాలం జీవించాడు. అతడు ఆ విధంగా జీవించే సమయంలో కాకతాళీయంగా మార్గశిర కృష్ణపక్ష ekadashi వచ్చింది. అలసట, దుర్బలత కారణంగా అతడు ఏకాదశికి ముందు రోజు స్పృహ తప్పినవాడై ekadashi రోజు మధ్యాహ్న వేళకు తిరిగి స్పృహను పొందాడు. ఆకలి పీడితుడై అతడు ఎంతగా బలహీనుడయ్యాడంటే ఆ రోజు అతడు జంతువులను చంపే అవకాశమే కలుగలేదు. అందువలన అతడు కొన్ని పండ్లను ఏరుకొని విష్ణువుకు సమర్పించాడు. ఇంతలో సూర్యాస్తమయం అయ్యింది. అనుకోకుండా ఆ రాత్రి అతడు జాగరణ చేశాడు.
ఉపవాసం, జాగరణ ఫలంగా అతడు సఫల ఏకాదశి వ్రతపాలనం చేసినట్లు అయింది. సాధకుడు చేసే ఈ వ్రత పాలనను మధుసూదనుడు చక్కగా స్వీకరించాడు. ఈ ఏకాదశి వ్రతపాలన ఫలంగా లుంపకుని ఐశ్వర్యయుతమైన రాజ్యం సంప్రాప్తించింది. మరునాడు ప్రొద్దున ఒక దివ్యమైన అశ్వం అతని ముందు నిలబడింది. ఆ సమయంలో ఒక అశరీరవాణి, రాకుమార, మధుసూదనుని కృప వలన, సఫల ఏకాదశి ప్రభావం వలన నీకిప్పుడు రాజ్యం లభిస్తుంది. నీవు దానిని ఎటువంటి కష్టాలు లేకుండా పాలించగలుగుతావు. కాబట్టి నీవు నీ తండ్రి చెంతకు వెళ్ళి రాజ్యాన్ని అనుభవించు అని పలికింది. ఆ ఆదేశం ప్రకారం లుంపకుడు తండ్రి చెంతకు వెళ్ళి రాజ్యభారాన్ని స్వీకరించాడు. తదనంతరం అతడు ఉత్తమమైన భార్యను పొంది పుత్రవంతుడయ్యారు. ఈ ప్రకారం అతడు ఆనందంగా రాజ్యపాలనం చేశాడు. సఫల ఏకాదశి పాటించడం ద్వారా మనిషి ప్రస్తుత జన్మలో యశస్సును బడసి తదుపరి జన్మలో ముక్తిని పొందుతాడు. ఈ ఏకాదశి చేసేవారు ధన్యులు. ఈ ఏకాదశి పాటించడం వలన అశ్వమేధ యజ్ఞ ఫలం లభిస్తుంది. Margashira Masa Krishna Paksha Ekadashi తిథి అయిన సఫల ఏకాదశి వ్రతకథ సమాప్తము.